చుక్కలు ఎన్ని ఉన్నా చంద్రుడు ఒక్కడే, దెయ్యాలు ఎన్ని ఉన్నా దేవుడు ఒక్కడే. ఆయనే ఎవరు? భూమి ఒకటే, ఆ ఒక్క దేవుడు ఎవరు? World God Jesus. ప్రపంచంలో మొత్తం టోటలీ రెండు వందల నలభై తొమ్మిది దేశాలు. అన్ని దేశాల్లో నూట అరవై దేశాలు క్రైస్తవులే, అరవై దేశాలు ముస్లిమ్స్, ఉన్ని చిల్లర మల్లర ఉన్నాయి. కానీ ఒక విషయం చెప్పాలంటే ఈ ముస్లిమ్స్ ఈ క్రైస్తవులు కూడా ఒకటే. ఎందుకంటే అబ్రహం తాలూకా ఇద్దరు భార్యలు, వాళ్ళ పిల్లలే వీరు వాళ్ళు. మరి ఇంతమంది ఒకే దేవుడిని నమ్ముతారంటే ఆయనే నిజమైన దేవుడు కావచ్చు కదా. మన ఆత్మకు రూపం లేదు, దెయ్యాలకు కూడా రూపం లేదు, దేవుని ఆత్మ కూడా లేదు. మరి మనం నమ్మింది దెయ్యాలే దేవుడు దేవుడినా? అందుకే యేసు ప్రభు చెప్తుంది ఏంటంటే, నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి దగ్గరికి రారు అని చెప్పాడు ప్రభు. కాబట్టి ఆయన్ని జాగ్రత్తగా మనం ప్రార్థన చేయాలి, నమ్మాలి. ఆ నమ్మినప్పుడే ఆయన దర్శిస్తాడు కూడా. ఎందుకంటే ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఇది నిజం. మీకు కావాలంటే ఆయన దేవుడో లేదో తెలియాలంటే మీరు ఎక్కువగాను ఆయన నామ యేసు నామంలో యేసు రక్తం జయం, యేసు రక్తం జయమని స్తుతి స్తుతి అని మీరు ఇరవై నాలుగు గంటలు ప్రతి క్షణం ధ్యానించండి. వెంటనే మీ కళ్ళంటి నీళ్ళు వచ్చేస్తాయి. వెంటనే భయంకరమైన కళ్ళు ఈ సాతాను ఉంటాయి భూమి మీద ఉంది నిజంగాను, అవి బెదిరిస్తుంటాయి కూడాను. ఈ చిన్నప్పటి నుంచి ఎన్ని దేవుళ్ళు నమ్మేవన్నీ పేక మొక్కల్లాగా వచ్చేస్తాయి, నేను దేవుడు నేను దేవుడు అని. మీరు ఎప్పుడు మీ దేవుళ్ళు చూడలేదు కానీ యేసు ప్రభు నమ్మండి, ఇవన్నీ వచ్చేస్తుంటాయి. కారణం ఏంటంటే దేవుళ్ళుగా ఇవన్నీ నటిస్తున్నారు. కానీ భూమి మీద ఎన్నో దురాత్మ సమూహం ఉంది. మనం ఎప్పుడైతే దేవుడిని తప్పై డూప్లికేట్ని ఏదైతే దేవుడు అనుకుంటున్నామో అవి నమ్మాలనుకుంటాం. ఎందుకంటే అవి నరకానికి వెళ్తున్నాయి కాబట్టి మనల్ని కూడా నరకానికి తీసుకెళ్తున్నాయి అవి. కాబట్టి మనమే నమ్ముతున్నాము, నమ్మిందే మోసం జరుగుతుంది. అందుకే యేసు ప్రభు ప్రాణం పెట్టి చెప్పాడు, నేనే సత్యం, నేనే మార్గం, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి దగ్గరికి రారు, పరలోకానికి రారు అని ప్రభు చెప్పాడు. ఎందుకంటే ఆయన దేవుడు, ఆయన రక్తం పెట్టి, ఆయన మనకి విలువైన రక్తం పెట్టి మన కొన్నాడు. మన కోసం ఆయన బలయ్యారు. ఆయన ఈ భూలోకంలో ఎక్కువ మంది నమ్మడానికి కారణం ఏంటంటే ఆయన నమ్మిన వారికి శాంతి, సమాధానం, స్వస్థత, ఆరోగ్యం అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు యేసు ప్రభు దేవుడని వేల మంది చెప్తారు. ఏ దేవుడి గురించి చెప్తారంటే అదంతా మనం నమ్ముతాము, కానీ అది దేవుడో ఏమో కాదు మనకు తెలియదు. యేసు ప్రభువులు ఉన్న వాళ్ళు ఎంతోమంది బాగుపడుతున్నామని చెప్పడం మనం వింటున్నాం. ఈ వాక్యాన్ని మీరు చాలామందికి షేర్ చేయండి. Thank you.